Hi friends, welcome to our channel. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటు ఉంటే అందుకంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోను లైక్ చేయడం వలన మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందరు కూడా చేరవేసే దిశగా ప్రభుత్వం అయితే మీకు ముందుకు కొత్త కొత్త స్కీమ్స్ ఎప్పుడైతే తీసుకొస్తారో అవన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో అందుబాటులో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది మీకు అందుబాటులో ఉంచడానికి మన మన ఛానల్ ఉన్న అన్ని తెలుగు దినపత్రికల్లో చదివిన ఇన్ఫర్మేషన్, వచ్చిన ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు, అదేవిధంగా కొత్త చూస్తున్న వారికి అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్కరికి కూడా కొత్త కొత్త స్కీమ్స్ అయితే తీసుకురావడం జరిగింది. పాత స్కీమ్స్ అయినా వాటిని కొత్తగా రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. దీనిపై పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నిద్దాము. ఈ రోజు నుంచి ఆసరా పెన్షన్లు జమ, DA IR విడుదలగా నూట ముప్పై ఐదు కోట్లు. దీనికి సంబంధించి ఏదైతే వార్త ఉందో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆసరా పెన్షన్లు తెలంగాణలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు లాంటి ఆసరా పెన్షన్లు మరి కాసేపట్లో ప్రతి ఒక్కరు కూడా జమ కాబోతున్నాయి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మనకు ఆసరా పెన్షన్ అయితే సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తామని అయితే పేర్కొనడం జరిగింది. మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు పండుగ కానుకగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేది వారి వారి ఖాతాలో జమ అవుతాయి. ఎవరైతే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఆసరా పెన్షన్ అయితే విడుదల చేయాలని కూడా సీఎం గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అర్హులను అనర్హుల జాబితాను ఏరివేసిన తర్వాతనే నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేది విడుదలవుతాయి. నాలుగు వేల పదహారు రూపాయల వృద్ధులకు, ఆరు వేల పదహారు రూపాయల వికలాంగులకు కూడా వారి ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు చేయడం జరిగింది. దీన్ని కూడా దాదాపు నూట ముప్పై ఐదు కోట్ల బడ్జెట్ను కూడా రిలీజ్ చేయాలని కూడా ప్రభుత్వం అయితే జీవో అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షనర్లకు DA అనేది ఐఆర్ను కూడా విడుదల చేయాలి. వీటి బడ్జెట్లోనే వీటన్నిటిని కూడా త్వరగా విడుదల చేయాలి. వీటన్నిటిని కూడా వారి వారి ఖాతాలో ఒక పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరి ఇంటిలో వెలుగులు నిండాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డిఏని విడుదల చేయాలని కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అయితే చాలామంది కూడా ఈ యొక్క పెన్షన్ అయితే రాలేదని వాపోతున్నారు. ఎందుకంటే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేస్తేనే మనకి ఈ యొక్క పెన్షన్ అనేది పడుతుందని ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కేవైసీ ప్రక్రియ అయితే కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే కొత్త పెన్షన్ అయితే రిలీజ్ అవుతుంది. ఒకవేళ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో త్వరలోనే మళ్ళీ ఈ యొక్క ప్రజాపాలన అనేది కొత్త స్కీమ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మళ్ళీ అప్లికేషన్ తీసుకున్న తర్వాత వారికి పెరిగిన ఆసరా పెన్షన్ అయితే వారి యొక్క ఖాతాలో జమ అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగులు కూడా డిఏను ఐఆర్ను కూడా విడుదల చేసేందుకు కూడా కొత్త కొత్త దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. శాలరీస్ పరంగా కూడా వారికి శాలరీస్ కూడా పెంచడానికి అవకాశం అనేది మెండుగా కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే అందరూ కూడా షేర్ చేయండి. తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయడం వలన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది యావత్ తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని కానీ అందరూ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. మన తెలంగాణలో మన ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి దాదాపు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున ఈ యొక్క సంక్రాంతి కానుకగా, లేదంటే జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇండ్ల పట్టాలను అందించే దిశగా ప్రభుత్వం అయితే ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. దాదాపు ఇండ్ల నమూనా కూడా మనకైతే పెట్టడం జరిగింది. ఇండ్ల నమూనా కూడా దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలను కూడా మన ఛానల్లో అందించడం జరుగుతుంది. ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఇండ్లు అయితే రావడం జరిగిందని పేర్కొంటున్నారు. వీటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకుని ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వారికి దాదాపు ముప్పై ఐదు ప్రశ్నలుగా వారిని ఎంక్వైరీ చేసిన తర్వాతనే వారికి అయితే ఇండ్లు మంజూరు చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఇండ్లు వచ్చాయో అదేవిధంగా ప్రభు పెన్షన్ వచ్చాయో దానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత వరకు ఆ వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you to all.